నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ. వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఈ నెల 27న గోదావరిఖనిలో గోదావరి హారతి, కటకటాలకు నేరస్తుడు, అభివృద్ధి బాటలో రామగుండం. వివరాలు.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ 15 నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ 5,000 రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, లక్ష్మీనగర్, గోదావరిఖని. Phone number 8074911632.
ఈ నెల 27న గోదావరిఖని నగర శివారులోని గోదావరి నదీ తీరంలోని సమ్మక్క సారలమ్మ జాతర స్థలంలో గోదావరి మహాహారతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లుగా గోదావరి హారతి ఉత్సవ సమితి రాష్ట్ర కో కన్వీనర్ క్యాతం వెంకటరమణ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఈరోజు జరిగిన ప్రెస్ మీట్లో ఆయన మాట్లాడారు. ఈ ప్రెస్ మీట్లో బాధ్యులు ఈసంపెల్లి వెంకన్న, వజ్జల వెంకటేశ్వర శర్మ, తాటిపెల్లి వెంకన్న, గజెల్లి వెంకటేశ్వర్లు, కోడూరు రమేష్, పొన్నం అంజనేయులు గౌడ్, అంశాల వీరేశం, గుండా మంజుల, ఆవునూరి శైలజ, యాదం మమత, స్రవంతి, రజిత, రాధారపు కనకయ్య తదితరులు ఉన్నారు.
తీరాన ఈ మహాహారతి ఉత్సవాలు 2012వ సంవత్సరం నుంచి ప్రారంభం చేసినాం. మరి మొదట ధర్మపురి కేంద్రంగా బీజేపీ జాతీయ నాయకులు మురళీధర్రావు గారి ఆలోచన మేరకు అక్కడ మాజీ కేంద్ర మంత్రివర్యులు, మధ్యప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి ఉమాభారతి గారిని మొట్టమొదలు మనం ఆ కార్యక్రమంలో మరి ముఖ్య అతిథిగా ఆహ్వానించి చేసిన కార్యక్రమం. అనంతరము 72 స్థలాలలో ఈరోజు నదీ తీర ప్రాంతాలలో ఈ యొక్క మహాహారతి కార్యక్రమం నిర్వహిస్తున్నాము. నిజామాబాద్ జిల్లా కందకుర్తి, అక్కడ తెలంగాణలో మనకు నది ప్రవేశిస్తుంది. ఆ స్థలం నుంచి మొదలుకుంటే భద్రాచలం, బాసర మొదలుకొని భద్రాచలం వరకు ఈ కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతున్నది. డాక్టర్ జి హెడ్గేవారు జన్మస్థలం కందకుర్తి నుండి.
ప్రభుత్వానికి మేము ప్రారంభం నుంచి విన్నవిస్తూ వచ్చినాం. నదీమ తల్లిని ప్రాచీన కాలం నుంచి, అంటే ఋగ్వేద కాలం సమయం నుండి కూడా పూజించే అటువంటి ఒక పద్ధతి హైందవ సంస్కృతిలో ఒక భాగం. భారతీయ సాంస్కృతిక జీవన విధానంలో నిగూఢమై ఉన్నటువంటి యొక్క ఈ చక్కటి కార్యక్రమాన్ని మధ్యలో వచ్చినటువంటి యొక్క తురుష్కుల పాలనలో ఈ దేవాలయాలను, ధార్మిక సంస్థల యొక్క ధార్మిక భావాలు కలిగినటువంటి ఈ యొక్క విచ్ఛిన్నం చేసినారు. భారతీయ సంస్కృతిని విచ్ఛిన్నం చేసినారు. దాన్ని తిరిగి నదీమా తల్లికి హారతుల కార్యక్రమం ద్వారా మహాహారతి పేరు మీద ఉత్సవ సమితి ఈ ఏర్పాట్లు చేసి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రభుత్వానికి కూడా మేము వివరించినాము, మీరు కూడా అధికారికంగా ఈ నదీ హారతుల కార్యక్రమాన్ని ప్రారంభించమని చెప్పేసి. దాన్ని స్వీకరించినటువంటి గత ప్రభుత్వము కార్తీక మాసంలో 15 రోజులు దేవాలయాలు ఉన్న చోట మేము కూడా నదీ హారతులు ఇస్తామని ప్రకటించింది. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వము నెలలో ప్రతిరోజు కార్తీక మాసంలో ప్రతి సాయంత్రం వేళలో ఏదైతే దేవాలయ తీర ప్రాంతంలో, నదీ తీర ప్రాంతంలో ఉన్న దేవాలయాల చెంత, అంటే ధర్మపురిలో ఇప్పుడు నెల రోజులు కూడా వాళ్ళు చేస్తున్నారు. అది కాకుండా ఈ యొక్క అపారమైనటువంటి జల సంపదను ప్రజలందరికీ సాగునీటికి, తాగునీటికి అవసరార్థం ఉపయోగించబడాలి, ఉపయోగించేటట్టుగా మన యొక్క ఆర్థికమైనటువంటి యొక్క వనరులను పెంపొందించుకోవడానికి నదీ జలాలు ఉపయుక్తంగా ఉంటాయి కాబట్టి మీరు వాటిని కూడా చేయాలంటే కూడా గత ప్రభుత్వం ప్రాజెక్టుల పేరు మీద నిర్మించి, ప్రాజెక్టులు నిర్మించి ఈ యొక్క ప్రజలందరికీ కూడా నీటి, సాగునీటికి కానీ తాగునీటికి కానీ అవసరాల కోసం నిర్మించడం జరిగింది. అంటే ఇది గోదావరి హారతి ఉత్సవ సమితి విజయంగా మేము పేర్కొంటున్నాం. అదే రకంగా నదీ జలాలకు సంబంధించినటువంటి యొక్క పూజనీయ పద్ధతితో పాటు నదిని కలుషితం చేయకుండా చూడవలసిన బాధ్యత కూడా ప్రజలందరి మీద, అందరి మీద ఉంది అని చెప్పేసి ముఖ్య ఉద్దేశంతో ఈ మహాహారతి కార్యక్రమాన్ని మేము చేపడుతూ ఇప్పటికీ 14 సంవత్సరాలు దిగ్విజయంగా పూర్తి చేసుకున్నాం. ఈ సందర్భంగా ఈ సంవత్సరము కార్తీక మాసంలో మరి బుధవారం రోజు 27వ తేదీన సాయంత్రం సమ్మక్క సారలమ్మ తీర్థస్థలం వద్ద ఈ మహోత్సవం నిర్వహించనున్నాం. ఈ కార్యక్రమానికి గోదావరిఖని ప్రాంత భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
నాశిని సప్తధా సాగరం యాంతి గోదావరి నమోస్తుతే. మాసాల్లోకెల్లా శ్రేష్టమైన మాసము మన కార్తీక మాసము. తీర్థాల్లోకెల్లా గొప్పదైనది గంగా తీర్థం. ఆ గంగా తీర్థమును మించిన తీర్థము లేదు. అటువంటి దక్షిణ గంగగా పిలువబడే మన గోదావరి నది ఆ రోజు శివుని యొక్క జటోద్భూతం నుంచి ఉద్భవించి మన ఆ గౌతముని కృప వల్ల మన భూములన్నీ కూడా సస్యశ్యామలం చేసడానికి, బ్రహ్మహత్య పాతకాలు తొలగించడానికి పుట్టింది ఆ నది అమ్మవారు. ఆ నదీ తీరంలో పుట్టిన మనం అందరం కూడా ఆ నదిని పూజించుకోవాలనే ఒక మంచి సంకల్పంతో దక్షిణ గంగగా పిలువబడే, అంటే గంగ ఒకటి ఉత్తరప్రదేశ్లో ఉన్నది ఒక గంగా, ఉత్తర గంగ అయితే దక్షిణ గంగ మనది. దక్షిణాది వాళ్లకు గంగా తీర్థం అంటే మనదే. అందుకే మనం గంగకు పోతున్నామని అంటాం, గోదావరికి పోతున్నాం అనము. గంగా అంటేనే సర్వ పాపాలు పోతాయి. గంగా తీర్థంతో సర్వ పాపాలు కూడా నశించిపోతాయి. ఆ రోజు గౌతముని కోరిక మీద ఆ యొక్క శివుడు జటాజూటం నుంచి వదిలిపెట్టి గంగా నది మన యొక్క పువ్వులను సస్యశ్యామలం చేస్తుంది. అటువంటి గంగా నదిని ఈ కార్తీక మాసంలో ప్రదోష కాలం లోపల హారతితో పూజించుకుంటున్నాం. హారతితో పూజించడం వల్ల ఏం ఫలితం వస్తుంది? హారతి అనేది దేనికి? అగ్ని. అగ్ని దేనికి స్ఫూర్తి? జ్ఞానమునకు స్ఫూర్తి అయినటువంటిది హారతి. ఇచ్ఛాశక్తికి పూర్తి అయినటువంటిది జలము. ఈ జలమును ఆ యొక్క జ్ఞానశక్తితో మనము ఆరాధించుకొని మనము యొక్క ఆరోగ్యము, ఐశ్వర్యము, మనము ఆ యొక్క గోదావరి నది యొక్క ఆశీర్వచనం పొందడానికి మన గోదావరి తీరం లోపల ఇటువంటి అవకాశం కలిగింది. ఈ అవకాశాన్ని కూడా భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. కార్తీక మాసం లోపల ఏ రోజు వెళ్తామో వెళ్ళము, కానీ కార్తీక మాసం ప్రదోష కాలం లోపల బుధవారం రోజు మనకి ఇటువంటి అవకాశం కలగడం ఒక భాగ్యంగా భావించి గోదావరిఖని ప్రజలందరూ కూడా ఈ యొక్క గోదావరి నది అమ్మవారు హారతిలో పాల్గొని అమ్మవారి కృపా కటాక్షాలకు పాత్రుగాలని కోరుకుంటున్నాము. బోలో గోదావరి మాతాకి.
సేవా సంకల్పం కుర్మ కుటుంబంలో విరాజిల్లుతూ ఉందని పలువురు పేర్కొన్నారు. ఇక్కడ సుపరిచితులు గోదావరిఖని పారిశ్రామిక ప్రాంత సీనియర్ కాంట్రాక్టర్, స్థానిక స్వతంత్ర చౌక్ నివాసి కుర్మ శ్రీనివాస్, రాధిక ముద్దుల కూతురు భువన్ చంద్ర జీవిత భాగస్వామి తేజేంద్ర, మౌనిక ఆత్మీయ సోదరి లక్ష్మీ ప్రణీత అలియాస్ పప్పి పుట్టినరోజు ఈ రోజు. ఈ సందర్భంగా జ్యోతి గాంధీ ఫౌండేషన్ నిర్వహణలో స్థానిక ప్రగతి నిస్సాయిల ఆశ్రమంలో పాకెట్ మనీని అందించారు. ఈ కుటుంబాన్ని పలువురు అభినందించారు. లక్ష్మీ ప్రణీతకు శుభాకాంక్షలు తెలిపారు. జల్సాల కోసం దొంగతనాలు చేస్తున్న ఓ వ్యక్తిని గోదావరిఖని వన్ టౌన్ పోలీసులు కటకటాలకు పంపారు. గోదావరిఖని రమేష్ నగర్లో నివాసం ఉండే నేరస్తుడు వెంకటేష్ గోదావరిఖని ఏరియాలో అవసరం ఉన్న వారి కారు నడుపుకుంటూ వచ్చిన డబ్బులతో జల్సాలు చేస్తూ ఉండేవాడు. త్రాగుడుకు అలవాటు పడ్డాడు. డబ్బుల కోసం ఇతరుల దగ్గర అప్పులు చేస్తూ ఉండేవాడు. ఈ అప్పులు తీర్చడం కోసం దొంగతనాలు చేయడం ప్రారంభించారు. కారు నడుపుతున్న సందర్భంలో మధ్యాహ్నం వేళల్లో తాళం వేసి ఉన్న ఇండ్లను గమనిస్తూ రాత్రి సమయాల్లో అట్టి తాళాలు వేసిన ఇంట్లోకి జొరబడి బంగారు ఆభరణాలు, వెండి ఆభరణాలు, నగదు, ఇతర వస్తువులు ఎత్తుకెళ్లి అమ్ముకొని వచ్చిన డబ్బులతో జలసాలు చేస్తూ ఉండేవాడు వెంకటేష్. ఈ క్రమంలో ఈ నెల 14న ద్వారకా నగర్కు చెందిన చిలకలపల్లి రమేష్ అనే సింగరేణి ఉద్యోగి కుటుంబం వారు ఇంటికి తాళం వేసి పెళ్లికి వెళ్లారు. ఈ సందర్భంలో అయిత వెంకటేష్ ఆ ఇంట్లోకి జొరబడి బీరువాను పగలగొట్టాడు. బీరువాలో ఉన్న 4 తులాల బంగారు ఆభరణాలను, 30 తులాల వెండి ఆభరణాలను ఎత్తుకెళ్లి తాకట్టు పెట్టి, తాకట్టు పెట్టగా వచ్చిన డబ్బులతో జల్సాలు చేశాడు. కాగా సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వెంకటేష్ దొంగతనం చేసినట్టుగా నిర్ధారణ చేసుకున్న పోలీసులు అతన్ని చాకచక్యంగా పట్టుకున్నారు. వెంకటేష్ దగ్గర నుండి దొంగలించబడిన బంగారు ఆభరణాలను, వెండి ఆభరణాలను స్వాధీనపరుచుకున్నారు. అతనిని జైలుకు పంపారు. ఇట్టి ఆభరణాలను కోర్టు ద్వారా బాధితుడికి అందించారు. ఈ కేసును ఛేదించడంలో చాకచక్యంగా వ్యవహరించిన sub inspector Bhumesh, constable crime team Teetla Srinivas, Gopathi వెంకటేష్లను circle inspector Indrasena Reddy, ఇతర అధికారులు అభినందించారు.
అయిత వెంకటేష్ అనే ప్రాపర్టీ నేరస్తుని అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి గత 20వ తారీఖు 11వ నెల 2024 రోజున ద్వారకా నగర్లోని మన చిలకలపల్లి రమేష్ అనే ఇంట్లో అతని ఇంట్లో ఒక తలుపులు పగలగొట్టి ఆయన ఇంట్లో ఉన్న 4 తులాల బంగారము, 30 తులాల వెండి, 250 రూపాయల అమౌంట్ ఎత్తుకపోయినారని మనకు దరఖాస్తు రావడం జరిగింది. దానికి సంబంధించి ఆ కేసు నమోదు చేసి విచారిస్తున్న క్రమంలో టెక్నికల్ ఎవిడెన్స్ను ఉపయోగించి ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ద్వారా ఈ అయిత వెంకటేష్ అనే వ్యక్తిని పట్టుకోవడం జరిగింది. అతను దొంగతనం చేసిన బంగారాన్ని, వెండిని రికవరీ చేయడం జరిగింది. ఇతను గతంలో కూడా 2-3 కేసులలో ఇన్వాల్వ్ అయి ఉన్నాడు. ఇతని మీద ఒక హిస్టరీ షీట్ కూడా ఓపెన్ అయి ఉన్నది. ఇతను తాళం వేసిన ఇండ్లను బేస్ చేసుకొని వాళ్ళు అక్కడ రెక్కి నిర్వహించి ఆ తర్వాత నైట్ టైంలో దొంగతనం చేయడం ఇతని మోడస్ ఆపరండి. ఇతన్ని పట్టుకొని ఈరోజు పట్టుకొని జైలుకు పంపడం జరుగుతుంది. ప్రాపర్టీని కూడా కోర్టులో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఈ కేసులో పట్టుకున్న కేసు డిటెక్ట్ చేయడానికి కష్టపడ్డ ఎస్ఐ భూమేష్, అదేవిధంగా క్రైమ్ టీము వెంకటేష్ అండ్ శ్రీనివాస్ ఇద్దరిని కూడా అభినందించడం జరుగుతుంది.
తెలంగాణలోని అత్యంత ప్రాముఖ్యతను సంతరించుకున్న రామగుండం నియోజకవర్గంలో అభివృద్ధికి బాటలు పడ్డాయి. సుందరీకరణకు కార్యనిర్వహణ ముందుకు అడుగులు వేసింది. ప్రతిపాదనలు ఊపిరి పోసుకోనున్నాయి. ఆలోచనలు కార్యరూపం దాల్చనున్నాయి. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ కూల్చివేతల ఆరోపణలు ఎదుర్కొన్నప్పటికీ తాను అనుకున్న అభివృద్ధి పనులకు వచ్చే నెల 4న పెద్దపల్లి జిల్లా కేంద్రానికి రానున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేతుల మీదుగా జిల్లా కేంద్రం నుంచి వర్చువల్లో శంకుస్థాపన చేయించనున్నారు. సుమారుగా 300 కోట్ల రూపాయల అభివృద్ధి పనులకు సీఎం శంకుస్థాపన చేయనున్నారు.
150 కోట్ల రూపాయలతో 27 ఎకరాల స్థలములో రామగుండంలో ఇంటిగ్రేటెడ్ స్కూల్ భవన సంపత్తి నిర్మాణ పనులను సీఎం ప్రారంభించనుండగా, 60 కోట్ల రూపాయల వ్యయంతో అంతర్గాం ఫ్లైఓవర్ నిర్మాణ పనులు, 26 కోట్ల రూపాయల వ్యయంతో నర్సింగ్ కాలేజ్ భవన నిర్మాణ పనులు, 13 కోట్ల రూపాయల వ్యయంతో సింగరేణి ఏరియా హాస్పిటల్లో సూపర్ స్పెషాలిటీ విభాగాన్ని, 14 కోట్ల రూపాయల వ్యయంతో సెంటర్ని కాలనీ నుంచి గోదావరిఖని వరకు 4 లైనర్ రోడ్డు నిర్మాణ పనులు, అలాగే సుమారు 25 కోట్ల రూపాయల వ్యయంతో సింగరేణి ఆధ్వర్యంలో అత్యాధునిక షాపింగ్ కాంప్లెక్స్ నిర్మాణ పనులను గోదావరిఖనిలో వర్చువల్లో సీఎం ప్రారంభించనున్నారు. ఇంతటితో గాంధీగిరి వార్తలు సమాప్తం. నమస్కారం.